Hi hello friends, welcome back to Alekhya diaries. ఏం చేస్తున్నాను అని చూస్తున్నారా? ఇది టమాటో రైస్. నా స్టైల్‌లో ఎలా చేసుకుంటున్నానో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులేసి బాగా వేపుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ రైస్ ఆల్సో కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. దానికి తోడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. పోపులు వేగిన తర్వాత మిర్చి అండ్ ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా ఎలా చేస్తాను. నా రెసిపీస్ ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయో లేదో చెప్పండి. అలాగే వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ కూడా చేయండి. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసాక కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుందన్నమాట. సో తొందరగా ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మూత పెట్టుకొని కాసేపు అయ్యాక చూడాలి. చూస్తే ఇలాగా కొంచెం ఉడుకుతుంది కదా, చూడండి ఎలా ఉందో. ఇప్పుడు బాగా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపుతో పాటు కొంచెం కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాకి ఉప్పు, కారం, పసుపు అంతా పట్టేటట్టు అన్నమాట. చూస్తున్నారా? ఇదైతే కొంచెం నేను మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయేటప్పుడు కొత్తిమీర వేసుకొని రైస్ వేసుకోవాలి. రైస్కి ఇదంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా వచ్చింది. బాస్మతి రైసే నేను యూస్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం. Bye bye.